మరి ఈరోజు మరి గంగారం గ్రామం లోపల మరి చనిపోయి స్వర్గాస్తుడైన మహానుభావుడు మరి కన్న తండ్రి స్వర్గీయ శ్రీ కీర్తి శేషులైన మరి చీర్ల రాజిరెడ్డి గారి మరణం సందర్భంగా దశదిన కర్మ సందర్భంగా మరి కన్న తల్లి చీర్ల శంకరమ్మ కూడా చనిపోయి స్వర్గాస్తురాలైంది. భార్య భర్తలు ఏ లోకములున్నా వాళ్ళ పవిత్ర ఆత్మకు శాంతి కలగన్నని కోరుకుంటూ మరి రోజు కుటుంబ సభ్యులు అనగా మరి కుమారుడు చీర్ల తిరుపతి రెడ్డి, మరి కోడలు రజిత, మరి కూతురు సూరం లక్ష్మి, మరి అల్లుడు జగన్ రెడ్డి, మరి కూతురు ఆయిల్ల లక్ష్మి, మరి అల్లుడు సమ్మిరెడ్డి. మరి వాళ్ళ ఈ కథలు చెప్పించే దాతలు ఎవరయ్యా అంటే మరి కూతురు సూరం లక్ష్మి, మరి అల్లుడు జగన్ రెడ్డి, మరి కూతురు ఆయిల్ల లక్ష్మి, మరి అల్లుడు సమ్మిరెడ్డి, మనవలు మనవరాళ్ళు మరి అశ్వంత్ రెడ్డి, వర్షిత్ రెడ్డి, మరి శ్రావణ్ రెడ్డి, మరి వినేష్, మనవరాళ్ళు శైలజ, మనవడు రవీందర్ రెడ్డి, మనవరాలు సోని. మరి వీళ్ళందరూ కలిసి తింటే పేరుండదు, తాగుత పేరుండదు, చనిపోయి స్వర్గాస్తులైన మా తాతమ్మకు తన ఆత్మకు శాంతి కలగన్నని రామనామ స్మరణ చేపిస్తున్నారు. ఓ రామ రామ ఓ నాన్న రాజిరెడ్డి, నా తల్లి శంకరమ్మ, మీరు ఏ లోకానున్నారో కాంటంలో పడ్డదప్పది. తోలు కింది దొంగ రాత దొరకది ఆ బ్రహ్మ రాత దేవుడా. కన్న తల్లి ఏమనుకున్నది, చచ్చిపోతున్న ముచ్చట మరిచిపోయింది. కానీ బుక్కెడన్నం తింటనుకున్నది. చిన్న పిల్లగాళ్ళు తెలివితోటి ఉంటే తల్లులని అన్నది ననియ్యరు. నా కొడుకు వండుకున్నాడు, నా బిడ్డ వండుకున్నది. బంగారు తొట్టెల్ల పిల్లగాళ్ళను వంట పెట్టింది సుభద్రదేవి. తల్లి బంగారు పల్లమూల ఓ దేవుడు, తల్లి బంగారు పల్లమూల ఓ దేవుడా, అయ్యో అన్న వేసుకున్నదమ్మా సుభద్రదేవి, అన్న వేసుకున్నదమ్మా సుభద్రదేవి, అయ్యో తలుపుకి కలిపి రాదా ఓ దేవుడు, కలిపి నోటీల పెట్టే సుభద్రదేవి, యమ ధర్మరాజు కళ్ళ చూసే ఓ దేవుడు, యమ భాష వేసినాడు ఆ తల్లికి, అయ్యో రమ్మాల ప్రాణమైన ఓ దేవుడు.
ప్రాణాలు మాని ప్రాణమైన ఓ దేవుడా,
తల్లి ప్రాణాలు గుంజబట్టే నారాయణ.
తల్లి ప్రాణాలు గుంజబట్టే నారాయణ.
అవి చూడు ఎవరారా యమధర్మరాజు ప్రాణం తీసుకుపోవంగా గంటకో గడియకో నిమిషానికి ప్రాణం వేటల్ల చూడుండ్రి. కళ్ళల్ల యమదూతలు కనబడతారు, కాలయముడు కళ్ళల్ల కనబడ్డనాడు. దేవుడు నోట మాట రానియడాట, నాలుక మందం ఎత్తాడు దేవుడు, నోటి గుండె సొల్లత్తది, కళ్ళ బొట్టు నీళ్ళత్తయి. నా కొడుకుల తోటి మాట్లాడాలి, నా బిడ్డల తోటి మాట్లాడాలన్న ఆరాటం ఉంటది కానీ దేవుడు నోట మాట రానియడాట. అయ్యో మొదటి ముక్క గుదిగా వాడే ఓ దేవుడు,
ఇయ మొదటి ముక్క గుడికవాడే ఓ దేవుడా,
మింగవాత మింగరాదు ఆ తల్లికి,
ఇయ మింగవాత మింగరాదు ఆ తల్లికి,
అయ్యో కక్కబోతే కక్కరాదు ఓ దేవుడు,
ఇయ కక్కవాత కక్కరాదు ఓ దేవుడా,
అయ్యో నరాలు గుంజబట్టే ఓ దేవుడా,
అయ్యో నారాలు గుంజబట్టే ఓ దేవుడా,
నా బిడ్డ వెకిలిస్తా ఉంది ఆ తల్లికి.
ఇయ నా విల వెకిలిస్తా ఉంది ఆ తల్లికి,
అయ్యో దొంగలు దోసినట్టు కాబట్టనా, ఏమా దూతాల తరిమినట్టు వలారో, అయ్యో నలుగురు మా దూతలచ్చి ఓ దేవుడా, తల్లి కళ్ళల్ల కనబడే నారాయణ.
ఎవరో దొంగలు దోసినట్టు కాబట్టనా, ఏమా దూతాలు తరిగినట్టు అవ్వలారా, ఆ నలుగురు దూతలొచ్చి ఓ దేవుడా, తల్లి కళ్ళ వాడే నారాయణ,
అయ్యో వచ్చబోయే ప్రాణాలు కాబట్టనా, అయ్యో కొడుకులాది కచ్చినారు ఆ తల్లికి,
ఇయ వచ్చబోయే ప్రాణాలు కాబట్టనా, కన్న కొడుకులాది కట్టినారు ఆ తల్లికి,
కన్నా బిడ్డాది కచ్చినది ఆ తల్లికి,
కన్న బిడ్డాది కట్టినాది ఆ తల్లికి,
అన్నం తినేడు తల్లి సుభద్రదేవి, అయ్యో తినేడి అన్నమైనా వలాలా
ఆ అన్నము తీరేడి తల్లి సుభద్రదేవి, అయ్యో తీరేడి అన్నమైన అమ్మలాల,
బంద కళ్ళ పెట్టినది సుభద్రదేవి.
ఇయ బంధు కళ పెట్టినది సుభద్రదేవి,
అయ్యో గిరగిర ఉరికి వచ్చే ఓ దేవుడా,
తల్లి గిరగిర ఉరికి వచ్చే ఓ దేవుడా,
ఆ తొట్టలున్న పిల్లగల్ల నారాయణ,
ఆ తొట్టలు నా పిల్లగల్లా నారాయణ,
ఆ పిల్లల మోసం చూసే ఓ దేవుడా,
ఆ పిల్లల మోసము చూసే ఓ దేవుడా,
కుమారా నా కొడుక శ్రీమంతుడా,
నా కొడుకరార కళ్ళ కొడుక కుమారా,
కొడుకరార కన్న కొడుక కుమారా,
నా కొడుకరార కళ్ళ కొడుక కుమారా,
బిడ్డరావ కన్న బిడ్డ నా బిడ్డో,
నా బిడ్డ రాల కళ్ళ బిడ్డ నా బిడ్డ,
నువ్వు పుట్టాల నాని నా బిడ్డ,
ఇక నువ్వు పుట్టాల నాది నా బిడ్డ,
కోటి దేవుళ్ళ పూజలమ్మా నా బిడ్డో,
కోడి దేవుళ్ళ పూజలమ్మా నా బిడ్డ,
నేను పొల్లానికి మల్లె కట్టి నా బిడ్డ,
నేను పొలారికి బళ్ళు కట్టి నా బిడ్డ,
నేను మునగరాని గుండములా నా బిడ్డ,
నేను మునగరాని గుండములా నా బిడ్డ,
అయ్యో నేరల్ల మునిగినానే బంగారమా,
అయ్యో నేనల్ల మునిగినానే బంగారమా,
నేను మొక్కని దేవుడు లేడే నా బిడ్డ,
నేను మొక్కని దేవుడు లేడే నా బిడ్డ,
నేను మునుగని గుండాము లేదే నా బిడ్డ,
నేను మునగని గుండము లేదే నా బిడ్డ.
అయ్యో కొడుక రారా కొడుక, కొడుక రారా కొడుక, కొడుక శ్రీమంత రాజా, నా బిడ్డ రావే బిడ్డో, బిడ్డ రావే బిడ్డ, నా బిడ్డనే శ్రీవల్లి తొమ్మిది మాసాలు నిన్ను మోసి బిడ్డ, గురుగడు వేగుల్లా మిమ్మల్ని బిడ్డో, గురిగడు నూనైనా అంటుకోని బిడ్డో, సాదుకునే బాకి ఆ దేవుడియ్యాలే బిడ్డ రావే బిడ్డ, బిడ్డనే శ్రీవల్లి
కొడుక రారా కొడుక, కొడుక రారా కొడుక, బిడ్డ రావే బిడ్డ, బిడ్డ రావే బిడ్డ, నా బిడ్డనే శ్రీవల్లి. తొమ్మిది మాసాలు ఇక నిన్ను మోసి బిడ్డ, గుల్లడు వేగుల్లా ఇక మిమ్మలగన్నన బిడ్డ, గురిగడు నైనా నేను అంటుకోనే బిడ్డ, సాదుకునే బాకి ఆ దేవుడియ్యా లేదు. బిడ్డ రావే బిడ్డ, బిడ్డనే శ్రీవల్లి.
నేను మిమ్మల్ని అన్నా గాని
శివ శివ
నేను మిమ్మల్ని అన్నా గాని రతగానో లేదు
మిమ్మల్ని కన్నా గాని రాతగానా లేదు,
కానీ భూమి వేసి నా కొడుకా, కానీ భూమి వేసి కష్టమేమి కొడుకా,
కానీ భూమి చేసి కష్టమేమిర కొడుక,
కష్టమేమి కొడుకా, నేను చూడరాను.
కష్టమేమిర కొడుక, నేను కూడా రాను.
తల్లి లేని పిల్లలంటే నా కొడుకు,
ఇక తల్లి లేని పిల్లలంటే నా కొడుక,
తంగల్ల పాలు కదరా నా కొడుకు,
అయ్యో తంగల్ల బాలు కదరా నా కొడుక,
అవ్వలేని పిల్లలంటే నా బిడ్డ,
ఈ అవ్వలేని పిల్లలంటే నా బిడ్డ,
వాళ్ళు ఆగమ్మ పక్షులమ్మ నా బిడ్డ.
అయ్యో ఆగమ్మ పక్షులమ్మ నా బిడ్డ.
నా కొడుక శ్రీమంతుడా, నా బిడ్డ శ్రీవల్లి మిమ్మల్ని కన్నగాని మీరాదేరలేదే బిడ్డో. నా కొడుకా
అయ్యో రాముడ రామన్న రామ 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 రాముడ రామన్న రామ రామ రామ.
నా కొడుకా, అమ్మారి నన్ను విలువలేదు, నా ఆశ తీరలేదు నా కొడుకో.
అయ్యో రామ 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 రామ.
నా బిడ్డ అమ్మారి నన్ను విలువలేదు, నా ఆశ తీరలేదే.
అయ్యో రామ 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 రామ.
నా బిడ్డ మీరు అమ్మాని ఎవరు పిలుస్తలేవో.
అయ్యో రామ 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 రామ.
అయ్యో ఏడేడు మేడల్లా ఓ దేవుడా,
అయ్యో ఏడేడు మేడల్లా ఓ దేవుడా,
కలకలకల కంట దాడి సుభద్ర,
ఇక కలకలకల గంట దాడి సుభద్ర.
అయ్యో కన్నీళ్ళు తీయబట్టే ఓ దేవుడో.
అయ్యో కన్నీళ్ళు తీయబట్టే ఓ దేవుడా,
నా నాదరావు ప్రాణనాదా ఓ రాదా,
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నువ్వు నడుల కచ్చీరు మీద ఓ నాదో,
నువ్వు నడుగుల కచ్చీరు మీద ఓ నాదా,
నువ్వు రంది లేక రాజ్యమయ్యా ఓ నాదా,
నువ్వు రంజలేక రాజమయ్యా ఓ నాదా,
నువ్వు రాజ్యమేలు ఉన్నవానే ఓ నాదా,
నువ్వు రాజ్యమేలుతున్నవానే ఓ నాదా,
నువ్వు దేశమేలుతున్నవానే ఓ నాదా.
నువ్వు దేశమేలుతున్నవానే ఓ నాదా.
కన్న తల్లి చూడుండ్రి, ఏడేడు మేడల్లా వచ్చిపోయే శివునాన్ని ఎరచేత పట్టుకొని ఆ యమునితోని కొట్లాడుతుంది సుభద్రదేవి. ఎందుకొరకని అంటే, ఒకవేళ ఇట్లా నా ప్రాణము పోతే నా భర్త కచ్చిరి కాడికి వేయండు, నా భర్త నా దగ్గర లేకపాయే, నా ఇద్దరు పిల్లలు చిన్న పిల్లలు, అట్ట కాకుండా గాని నా భర్త చూడని సావైపోతుందా? నాదా నాదా నువ్వు ఏ తొవ్వన వస్తావు నాదా అని భర్త కొరకు ఎదురు చూస్తాంటే కచేరి మీద ఉన్న రాజు రాజ్యమేలినోడు ఇక ఏడేడు మేడలాకు రారాజు,
రాజు ఏడేడు మేడలకు రాజు,
ఇక రారాజు వచ్చినాడే వలారా.
అయ్యా రాజు వచ్చినాడే ఎవ్వరా,
ఇక భార్య ముఖంబు చూసి రారాజు,
ఇయ్య భార్య మోకమ్ము చూసే రాజు,
ఇక గుండెలకు వెళ్ళవానే రారాజుకు.
ఇయ్య గుండెలకు వెల్లువానే రాజుకు.